Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నుంచి ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రియమైన వారులారా, ఈ మాటలు కీర్తనాకారుడు భక్తులతో రాస్తున్న మాట. సహజంగా ఈ లోకములో మనం కూడా ఈ మాటలు చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. గమనించండి, ఈ లోకంలో ఎవరికైనా అనారోగ్యంతో ఇక మరణ పడకలో ఉన్నప్పుడు వారి కుమారులు, కుమార్తెలు, వారి కుటుంబీకులతో మనం చాలా మంది చెప్తూ ఉంటాం, దేవుని మీద భారమైంది, ఆయన ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడు. అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారితో చెప్పే మాట, దేవుని మీద భారమైంది, ఆయన ఒక మార్గాన్ని మీకు చూపిస్తాడు అని మనం మాట్లాడుతూ ఉంటాం. గమనించండి, ఈరోజు నేను యెహోషువ గురించి మీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము చివరి అధ్యాయం ఆ పుస్తకంలో. అయితే ఆ గ్రంథంలో ఒక మాట ఉంది. యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో మరి బి భాగాన్ని చదువుతున్నాను. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. ఈ మాట ఇశ్రాయేలు ప్రజలతో యెహోషువ అన్నాడు. మీరు ఎవరినైనా సేవించాలనుకుంటే సేవించుకోండి, నేనును నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవించదము. ఇక్కడ మనకు ఒక అనుమానం రావాలి, ఒక సందేహం రావాలి. ఇశ్రాయేలీల ప్రజలను మోషే నాయకత్వం తర్వాత మరి నాయకత్వాన్ని చేపట్టి యెహోషువ వారిని మరి పాలు తేనెలు ప్రవహించే వారి కనాను దేశానికి నడిపించిన నాయకుడే ఉండి మరి ఇశ్రాయేలీల ప్రజలతో ఈ మాట ఎందుకన్నాడు? మీరు ఖచ్చితంగా యెహోవానే సేవించవలెను అనాల్సిన మరి నాయకుడైన యెహోషువ ఇక్కడ అన్నమాట, మీరెవరినైనా మరి ఆరాధించుకోండి, నేనును నా కుటుంబమును యెహోవానే సేవించదము అన్నాడు. అంటే దీనికి ఒక బలమైన కారణం ఉంది. ప్రియమైన వారులారా, ఇశ్రాయేలీల ప్రజలు ప్రజలు చాలా వరకు మాట మీద నిలబడిన వారు. వాళ్ళు దేవుని కార్యములు చూచిన వాడు దేవుడు గొప్పవాడు అంటారు. కొంతకాలం గడిచిన తర్వాత దేవుణ్ణి మర్చి వారు ఇతర దేవతల వైపు వారి హృదయాన్ని మలుచుకునేవారు.
సత్య మార్గాన్ని విడిచి పాపంలోకి చాలా ఈజీగా వెళ్ళేవారు వాళ్ళు. దీన్ని బట్టి యెహోషువ కూడా వారి మీద ఎలాంటి సందేహం వచ్చిందంటే, వారిని పిలిచి ఒక మాట అన్నాడు. ఆయన పాత చరిత్రను తీసుకొచ్చి చూడండి, అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహి కుటుంబకులు మరి యూఫ్రటీసు అద్దరిని ఇతర దేవతలు సేవిస్తున్నారు. అబ్రహాము, నాహోరు, తెరహు వీరు యూఫ్రటీసు నది అద్దరిని ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు దేవుడైన యెహోవా అబ్రహాముని పిలిచి తీసుకుని వచ్చి కనానులో ఏర్పరిచి వారికి ఆయన దేవుడిగా ఉండి ఆయన వారిని ఆశీర్వదించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఏశావును వారి తర్వాత సంతాన సంతానాన్ని మరి ఐగుప్తులో వారిని స్థిరపరిచాడు. వారి మధ్య దేవుడు అనేకమైన కార్యాలు చేశాడు. మరి ఐగుప్తు బానిసత్వం నుంచి ఇశ్రాయేలీల ప్రజలను మరి కనానుకు తీసుకురావడం మధ్యలో అనేకమైన అద్భుత కార్యాలు చేశాడు. ఆ కార్యాలను చూస్తూ కూడా ఇశ్రాయేలీ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేసిన వల్ల అనేక మంది అరణ్యంలోనే కూలిపోయారు. దీన్ని బట్టి యెహోషువ వారితో ఈ విధంగా మాట్లాడవలసిన కారణం ఎందుకు వచ్చిందంటే, ఆయన ఒక మాట అంటాడు చూడండి, మీరు దేవునితో ఉంటే ఖచ్చితంగా ఉండండి, ఖచ్చితమైన మాట చెప్పండి. మేము యెహోవానే సేవిస్తాము అంటే యెహోవానే సేవిస్తామని చెప్పండి, లేదా మేము మా ఇష్టం వచ్చిన దేవతలు మేము పూజిస్తామంటే పూజిస్తామని మీరు చెప్పండి. ఎందుకంటే అక్కడ అంటాడు, మన దేవుడైన యెహోవా రోషము గల దేవుడు. ఒకవేళ మీరు ఆయనకు అయ్యా మేము నిన్నే సేవిస్తామని మీరు చెప్పి తర్వాత మీరు మార్గాన్ని తప్పిపోతే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని విడిచిపెట్టడు. ఈ కారణాన్ని బట్టి ఎక్కడ వాడు నశించిపోతారో, ఎక్కడ వాడు మరణాన్ని తెచ్చుకుంటాడో అని మరి మరి యెహోషువ ఈ మాట చెప్తూ వారిని బలపరుస్తప్పుడు అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాను. గమనించండి ఇశ్రాయేలు ప్రజలారా, దేవుడు మీ మధ్య ఏ ఏ కార్యాలు చేశాడో మీకు తెలుసు. మీరు నాటని ద్రాక్ష చెట్లు మీకు ఇచ్చాడు, మీరు కట్టని ఎండలను మీకు ఇచ్చాడు, మీరు కట్టని పట్టణాలను మీకు ఇచ్చారు. వాటన్నిటిలో మీరు సంతోషంగా నివసిస్తున్నారు. ఎంత అద్భుతాలు చేసిన దేవుణ్ణి విడిచిపెడితే మీరు మరి దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. జాగ్రత్త. నా కుటుంబం దేవుణ్ణి సేవిస్తుంది, ఎందుకంటే దేవుని యందు మేము భయభక్తులు కలిగిన కుటుంబం. నిజమే ప్రియులారా, నేటి దినాల్లో క్రైస్తవులుగా ఉన్నప్పటికీ అనేక కారణాల బట్టి మనం చాలా సందర్భాల్లో దేవునిని విడిచి మరి అనేకమైన తప్పుడు మార్గాలకు వెళుతూ ఉంటాం. చాలా సందర్భాలు మనం గమనిస్తూ ఉన్నాం. కొన్ని సందర్భ సందర్భాలను బట్టి దేవుణ్ణి విడిచిపెట్టేస్తూ ఉంటాం, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో వెళ్తూ ఉంటాం. అటువంటి వారితో ఈ వాక్యం మాట్లాడుతుంది.
ఆయన చేసిన అద్భుతాలను చదివి చూడు, ఆయన చేసిన అద్భుత కార్యాలను చదువు, ఆయన చేసిన అద్భుతాలని ధ్యానించు. అప్పుడు నీ మార్గాన్ని దేవునికి అప్పగించు. నిజం ప్రియులారా, మరి యెహోషువ ఆ మాటలు ఎందుకు చెప్తున్నాడంటే ఆయన బోధించిన, ఆయన మార్గాన్ని చూపించిన చివరి మాటలు ఇవి. ఈ అధ్యాయమే ఆయన మాట్లాడిన చివరి జీవితం. ఆయన ఇక మరణించబోతాడు. ఆయన మరణించబోయే ముందు ఇశ్రాయేలు ప్రజలందరినంట షెకో షెకెములో పోగేసి వారితో అంటున్న మాట, అబ్రాహాముతో ఏం చేశాడు, దావీదు మరి నాహోరుకి ఏం చేశాడు, యాకోబుకి ఏం చేశాడు, ఏశావుకి ఏం చేశాడు, అన్నీ మీకు తెలుసు. ఎర్ర సముద్రం దగ్గర మిమ్మల్ని ఎలాగో దేవుడు రక్షించాడో మీకు తెలుసు. ఇవన్నీ తెలిసి మీరు అనేక మార్లు దేవుణ్ణి విడిచిపెట్టడం వల్ల అరణ్యంలో వేల మంది కూలిపోయారు. కాబట్టి జాగ్రత్త. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తామని చెప్తున్నామంటే ఆయన రోషము గల దేవుడు. మాట ఇచ్చిన తర్వాత మనం కానీ తప్పితే దేవుడు మనల్ని విడిచిపెట్టడు. అందుకే నీ మార్గమును యెహోవాకు అప్పగించు, ఆయన నమ్ముకొనుము, ఆయన నీ మార్గమును సరిచేస్తాడు. ఈ అధ్యాయంలోనే నూట పది సంవత్సరాలు బ్రతికి మరి యెహోషువ చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతులు వస్తారు. అప్పటి వరకు నాయకుడిగా యెహోషువ ఉన్నాడు. తరువాత న్యాయాధిపతులు వస్తున్నారు. గమనించే ప్రియులారా, దేవుని మార్గాలు మనకు తెలుసు. దేవుడు ఎటువంటి అద్భుతాలు చేయగలడో మనకు తెలుసు. ఆయన ఏ ఏ అద్భుతాలు చేశాడో మనకు తెలుసు. మన కుటుంబాల్లో దేవుడు మనల్ని ఎలాగో నడిపిస్తున్నాడో మనకు తెలుసు. ఆ మాటల ప్రకారం జీవిస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు. చెప్పబడిన వాక్యాన్ని దీవించండి. అయా, మీరు నేను నడవలసిన మార్గాన్ని మాకు చూపించండి. ఆ మార్గం నుంచి తొలగిపోకుండా మీరు మాకు సహాయం చేయమని, చక్కనైన మార్గాన్ని చూపించి నీ రాజ్య వారసులుగా మమ్మల్ని చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.